Hi guys, welcome to T N SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని అల్విదా అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని కౌముది గారు రచించడం జరిగింది. ఈ పాఠం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. కవి పేరు కౌముది. వీరి అసలు పేరు శంషుద్దీన్. వీరి యొక్క జననం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జన్మించడం జరిగింది. జన్మస్థలం ఎక్కడ అంటే ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మినవోలు గ్రామంలో వీరు జన్మించడం జరిగింది. ఇక్కడ దేని నుండి గ్రహింపబడింది? ప్రస్తుత పాఠం అల్విదా అల్విదా కవిత సంపుటి నుంచి గ్రహించడం జరిగింది. భాషలు, వీరికి ఏమేం భాషలు వస్తాయి అంటే ఉర్దూ, అరబ్బీ, ఫార్సీ, తెలుగు, హిందీ. ఇక్కడ అనువాదాలు చూసుకుంటే అమృత్లాల్ నగర్, సుగ్రగెక్ నువ్వూర్. అనువాదాలు చూసుకుంటే అమృత్లాల్ నగర్, సుగ్రగెక్ నుపూర్ని హిందీలోకి కళ్యాణ మంజిరాలు అనే పేరుతో అనువాదం చేయడం జరిగింది. ఇతను ఎన్నో నవలలు, పాటలు అనువాదించాడు. తర్వాత ఇక్కడ పత్రిక, వీరు అక్షరదీప అనే పత్రికానికి సంపాదకునిగా ఉండడం జరిగింది. వీరు ఖమ్మం జిల్లా రచయితల సంఘంలో ముఖ్యమైన పాత్ర పోషించడం జరిగింది. మరణం చూసుకుంటే పదిహేడు జనవరి పంతొమ్మిది వందల తొంభై ఏడులో వీరు మరణించడం జరిగింది. ఇక్కడ పాఠ్యభాగ నేపథ్యాన్ని చూసుకుంటే తెలంగాణలో గొప్ప కవి ఎవరు? ముక్తుం మొహియుద్దీన్. ఇతను ఒక గొప్ప కవి తెలంగాణలో. ఈయన స్వతంత్ర సమర యోధుడు, కార్మిక నాయకుడు, కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత అన్నమాట. ఈయన మరణించినప్పుడు కౌముది రచించిన స్మృతి గీతమే, బాధతో రచించిన గీతమే మన ప్రస్తుత పాఠం. ఇక్కడ మొహియుద్దీన్ గురించి తెలుసుకుంటే వీరు పంతొమ్మిది వందల ఎనిమిది మెదక్ జిల్లా ఆందోల్లో పుట్టాడన్నమాట. వీరు నిజాం పాలనకు వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో పాల్గొన్నాడు. మరియు ప్రగతిశీల భవన భవల్ భవనాల్లో ప్రగతిశీల భవనాల్లో పీడిత తాడిత ప్రజల పక్షాన కలం పట్టాడు. అంటే పక్ష ప్రజలను రక్షించడానికి అతను కలం పట్టాడన్నమాట. ఇక్కడ సారాంశాన్ని చూసుకుంటే ఇక్కడ ఏమంటుండంటే స్మృతి గీతం కదా, అంటే కౌముది రచించిన స్మృతి గీతంలో ఏంటి అంటే పాటల శిల్పి వెళ్ళిపోయాడు. కవి చనిపోయాడు కదా, అతను వెళ్ళిపోయాడు అంటే ఇక్కడ గీతం తెగిపోయింది అని చెప్పేసి, ఎలాంటి గుర్తు లేకుండా ఎవరికి చెప్పకుండా ఒక అనుకోకుండా రాలిపోయే చుక్కలా అతను మరణించాడు. ఆయన సభల నుంచి వెళ్ళిపోయాడు, మళ్ళీ తిరిగి రాడు, అలా వెళ్ళిపోయాడు. షయర్ వెళ్ళిపోవడంతో ముషైర్ ఆగిపోయింది అని చెప్పేసి కవి వర్ణించడం జరిగింది. తర్వాత ఇక్కడ ఆవేదన, అతను ఆయన పోవడంతో పరువం, పరిమళం, కవి హృదయం, కవి ఉదయం ఇవన్నీ కూడా అతనితో పాటు తీసుకెళ్ళాడు. అంటే అవన్నీ కూడా ఇప్పుడు లేవు అని చెప్పేసి, సామాన్యుడు భద్రంగా దాచుకున్న కవిత్వం రంగుల కళల మీద, తెలుగువాడి మీద, భాగమతి మీద, నిన్న నిన్న రాత్రి ఆకాశం రాత్రి ఆకాశం విరిగి పడింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే అతను పోవడంతో ఇవన్నీ కూడా వెళ్ళిపోయాయని చెప్పేసి. తర్వాత ఇక్కడ పాటల శిల్పి వెళ్ళిపోయాడు, జ్యోతి ఆరిపోయింది. అతను వెళ్ళిపోయాడు, ఇప్పుడు జ్యోతి ఆరిపోయింది, వెలుగు చీకటి అయిపోయింది, వెలుగు అనేది ఆరిపోయింది. రాళ్ళను కవ్వించాడు, ముళ్ళను నవ్వించాడు. అంటే అతను రాళ్ళను కూడా నవ్వించేంత శక్తి అతనిలో ఉంది. వర్గాలు కానీ కులం కానీ లేని నిజమైన స్వర్గం కోసం అతను ఎన్నో కలలు కన్నాడు. తర్వాత ఎర్ర ఎర్రని జెండకు, ఎర్రని ఆశలకు, కలలకు ఆయన దీనబంధువు. బిందువుల్లో ఇమిడిన సముద్రం అతను. ఆయన భూమిని ఆకాశానికి ఎత్తాడు, భూమిని ఆకాశానికి ఎత్తాడు మరియు ఆకాశాన్ని భూమిపైకి భూమి మీదకి దించాడు. అంటే మంచులో నిప్పును రగిలించాడు. అంటే ఎంత మంచి ఎంత చల్లని ప్లేస్లో కూడా అతను నిప్పును రగిలించాడు. అలాగే నిప్పుల్లో మంచును సృష్టించాడు. అంటే అతను చేయలేని పని అంటూ ఏమీ లేదు, అతను అన్ని పనులు చేయగలడు. అసాధ్యాన్ని కూడా సాధ్యం చేసేంత గొప్ప శక్తి అతనిలో ఉంది అని చెప్పేసి స్త్రీల చొంగ స్త్రీల చొంగాల్లో అబద్ధాలలో చివికిపోయి కవిత్వానికి భిక్ష పెట్టాడన్నమాట. తర్వాత ఇక్కడ మాటలకు ప్రాణం పోసి యుద్ధానికి ఒక యుద్ధాన్ని నడిపించాడనమాట. అర్ధరాత్రి ఆకాశం మీద ఎర్రని కాంతిని చూపించాడు. ఆయన కలం విడిచి, కలల్ని విడిచి, అందరినీ విడిచి, కలకాలం విడిచి, పెదవులను విడిచి, కొండలను మోసే గుండెలను విడిచి అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోవడం మాకెంతో బాధగా ఉంది. అతను వెళ్ళిపోవడంతో ఈ సర్వస్వమే కోల్పోయిన లాగా అనిపిస్తుంది చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ హృదయాలను విడిచి, సాహిత్య పద్యాలను విడిచి వెళ్ళిపోయాడు. పువ్వులను, ఇంద్రధనస్సును విడిచి, తూనీగలను విడిచి, స్వర్గాన్ని, సంగీతాన్ని, జీవితాన్ని విడిచి వెళ్ళి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోవడంతో ఇవన్నీ కూడా నశించాయని చెప్పేసి. ఎవరు అతను? Mohiuddin. Thanks for watching. Please do like, share and subscribe T N SPHERE channel.